నమస్తే, welcome to Ramraj library. అభ్యర్థులందరి కోరిక మేరకు ఈ వీడియోలో భాగంగా మనం పదో తరగతి నూతన తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి కవి పరిచయాలను కోడింగ్ రూపంలో, చాలా సింపుల్ కోడింగ్ రూపంలో నేర్చుకుందాం. మొదటి పాఠం ఏంటంటే పదో తరగతి నూతన పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠం ప్రత్యక్ష దైవాలు. ఈ పాఠాన్ని రచించిన వ్యక్తి ఎవరంటే ఎర్రన గారు. ఎలా గుర్తుంచుకుంటారంటే మనం ప్రత్యక్ష దైవంగా ఎవరిని భావి భావిస్తామంటే మనకు కనిపించే దైవంగా సూర్య భగవానుని ప్రార్థిస్తాం. ఆ సూర్య భగవానుడు ఎలా మండుతూ ఉంటాడంటే ఎర్రగా మండిపోతూ ఉంటాడు. గుర్తుంచుకోండి, ప్రత్యక్ష దైవం, మనం ప్రత్యక్షంగా కనిపించే దైవంగా సూర్య భగవానుడిని కొలుస్తాం. ఆ సూర్య భగవానుడు ఎప్పుడు ఎలా మండిపోతుంటారంటే ఎర్రగా మండిపోతూ ఉంటాడు. లేదంటే మనకు సినిమాల్లో దైవం ప్రత్యక్షమైనప్పుడు ఎర్రటి మంటలు వస్తూ ఉంటాయి, మీరు అలా అయినా గుర్తుంచుకోవచ్చు. ప్రత్యక్ష దైవం అనగానే మనకు ప్రత్యక్షంగా కనిపించే దైవం సూర్య భగవానుడు ఎలా మండుతుంటాడంటే ఎర్రగా మండుతుంటాడని గుర్తుంచుకోండి. సరే, ఈ ఎర్రన గారి రచనలు చూసుకున్నట్లయితే రామాయణం, నృసింహ పురాణం, అరణ్య పర్వశేషం, హరివంశం. ఎలాగా ఈ ఎర్రనలోనే రా అంటే రామాయణం, నా అంటే నృసింహ పురాణం. ఎర్రన పేరులోనే రా అంటే రామాయణం, నా అంటే నృసింహ పురాణం. అరణ్య పర్వ శేషం మనకి నన్నయ్య గారు ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వంలో మూడున్నర ఆశ్వాసాలు రాశారు. ఆ మిగిలిపోయిన అరణ్య పర్వ శేషాన్ని ఈ ఎర్రన గారు రచించడం జరిగింది. దానితో పాటు హరివంశంను కూడా రచించడం జరిగింది. ఈ రచనలు గుర్తుంచుకోవడానికి కోడ్ ఏంటంటే చూసుకోండి, సింపుల్ కోడ్. ఎర్రన గారు ప్రత్యక్ష దైవం అనగానే మనకి సూర్యుడు ఎలా మండుతుంటాడంటే ఎర్రగా మండుతుంటాడు. ఆ రచనలు గుర్తుంచుకోవడానికి కోడ్. మనం పిల్లలకి ఎర్రన గారి రచనలు చదవమని చెప్పి ఇచ్చాం. ఎర్రన అనమంటున్నాం, వాడేమంటున్నాడంటే అర్రన అంటున్నాడు. ఎర్రన అనరా అంటే వాడు అర్రన అంటున్నాడు. ఎర్రన అంటే ఎర్రన అంటావేంట్రా హరి అంటున్నాం మనం. ఎర్రన అనరా అంటే అర్రన అంటావేంట్రా హరి అంటున్నాం. గుర్తుంచుకోండి, ఇది కోడ్. అర్రన అంటే అరణ్య పర్వశేషం, హరి అంటే హరివంశం. ఎర్రనలోనే రా అంటే రామాయణం, నా అంటే నృసింహ పురాణం. ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు ఎలా మండుతూ ఉంటాడంటే ఎర్రగా మండుతూ ఉంటాడు. ఎర్రన అనరా అంటే అర్రన అంటావేంట్రా హరి. ఇక ఈయన యొక్క బిరుదులు చూసినట్లయితే శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు. తరువాతి పాఠం బతుకు గంప. ఈ బతుకు గంప అనే పాఠాన్ని రచించిన రచయిత ఎవరంటే మూలింటి చంద్రకళ గారు. మూలింటి చంద్రకళ గారు ఎట్లా గుర్తుంచుకుంటారంటే గంపలు ఎప్పుడూ కూడా ఇంటికి మూలనే ఉంటాయని గుర్తుంచుకోండి. ఇంటి మూలనే పెడతాం. గంపలు ఎప్పుడూ కూడా మూల, ఇంటి మూలనే పెడతాం. మూలింటి, మూలింటి చంద్రకళ. ఆమె రచనలు ఏంటంటే ఒక రైతు కథ, బతుకు గంప, ఒక ప్రయాణం. వీటిని ఎలా గుర్తుంచుకుంటారంటే రైతు బతుకంతా కూడా బతుకు ప్రయాణం అంతా కూడా గంపలతోనే. రైతు బతుకు ప్రయాణం అంతా కూడా వేటితో సాగుతుందంటే గంపలతోనే సాగుతుంది. బతుకు గంప, రైతు గంపల్ని మోసేది ఎవరు? రైతులే కదా. ఆ రైతు ప్రయాణం అంతా కూడా గంపలతోనే సాగుతుంది. ఇలా రచనలు గుర్తుంచుకోవచ్చు. ఇంకా ఈమె రామకృష్ణ గారి అత్తగారి కథలకు, మునిమాణిక్యం నరసింహారావు పంతులు గారి కాంతం కథలకు కూడా రేడియో ప్రసంగ వ్యాసాలను రాశారు. ఎవరు? మూలింటి చంద్రకళ గారు. బతుకు గంప, గంపని ఎప్పుడు ఇంటి మూలనే ఉంచుతాం, మూలింటి చంద్రకళ. రైతు బతుకు ప్రయాణం అంతా కూడా వేటితో సాగుతుందంటే గంపలతోనే సాగుతుంది. ఈ విధంగా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. తరువాతి పాఠం శతక మాధుర్యం. ఈ శతక మాధుర్యంలో భాగంగా వివిధ శతక కవులు వారు ఏ శతకాలను రచించారు, ఏ రచనలు చేశారు అనేది ఇచ్చాడు. వాటిని కోడింగ్ రూపంలో చూద్దాం. మారద వెంకయ్య గారు ఈయన భాస్కర శతకాన్ని రాశాడు. ఎలా గుర్తుంచుకుంటారంటే చూడండి, భాస్కరుడు అంటే మనకి సూర్యుడు, భాస్కరుడు అంటే సూర్యుడు. సూర్యుడు ఉదయించే దిక్కు ఎప్పటికీ మారదు, గుర్తుంచుకోండి. అలా మారదు అంటే మారద వెంకయ్య. భాస్కరుడు ఉదయించే దు దిక్కు ఎప్పటికీ మారదు, మారద వెంకయ్య. నెక్స్ట్ దూర్జటి. ఇది ఎలా? భాస్కర శతకం తొలి తెలుగు దృష్టాంత శతకం, గుర్తుంచుకోండి. తొలి తెలుగు దృష్టాంత శతకం. సూర్యుడు వైపు ఒకే దృష్టిగా చూడలేం మనం, భాస్కరుడు వైపు ఒకే దృష్టితో చూడలేం. దూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకం మనందరికీ తెలిసిందే. ఆయన రచన శ్రీకాళహస్తి మహత్యం. టీ దూర్జటిలో టీ గుర్తుంచుకోండి, టీ కాలుతుందని గుర్తుంచుకోండి. టీ కాలుతుంది, దూర్జటి కాలుతుంది. కాలుతుంది అంటే శ్రీకాళహస్తీశ్వర మహత్యం, శ్రీకాళహస్తీశ్వర శతకం. నెక్స్ట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి, ఈయన కాలజ్ఞానాన్ని రచించారు, మనందరికీ తెలిసిందే. కాళికాంబ సప్తశతి, వీరిక వీరకాళికాంబ శతకం, సిద్ధగురు బోధ. కాళికాం కాలజ్ఞానం కానివ్వండి, కాళికాంబ గురించి వస్తే మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారే వస్తారు. వీరబ్రహ్మేంద్ర స్వామి వీరకాళికాంబ శతకం. నెక్స్ట్ ఏనుగు లక్ష్మణ కవి, ఈయన రచనలు సుభాషిత రత్నావళి అనే శతకాన్ని రచించాడు. రామేశ్వర మహత్యం, రామవిలాసం, విశ్వామిత్ర చరిత్ర ఈయన ఇతర రచనలు. శతకాన్ని చూడండి. రత్నం ఖరీదు ఎంతంటే లక్ష. రత్నం ఖరీదు ఎంతంటే లక్ష. ఏనుగు లక్ష్మణ కవి. రత్నం అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది సుభాషిత రత్నావళి శతకం. ఇక రచనలను కూడా చూసుకోండి. రామ మహత్యం, రామ మహత్యం గురించి విశ్వంలో లక్ష్మణుడి కంటే బాగా తెలిసిన వారు ఉంటారా? రామ మహత్యం గురించి విశ్వంలో లక్ష్మణుడి కంటే బాగా తెలిసిన వారు ఉంటారా? రామ మహత్యం, రామేశ్వర మహత్యం, రామ అంటే రామ విలాసం, విశ్వంలో విశ్వామిత్ర చరిత్ర లక్ష్మణుడి కంటే బాగా తెలిసిన వారు. ఈ రచనలన్నీ కూడా ఏనుగు లక్ష్మణ కవి. శతకం రత్నం ఖరీదు ఎంతంటే లక్ష.
టీ ఏంటి? కాలుతుంది. భాస్కరుడు ఉదయించే దిక్కు మారదు. ఇలా. నెక్స్ట్ దార్ల సుందరీమణి. దార్ల సుందరీమణి భావలింగ శతకాన్ని రచించారు ఈమె. దార్ల సుందరీమణి భావలింగ శతకం. చూడండి, సుందరి ఎవరిని ఇష్టపడుతుందంటే సుందరి మనీ ఉన్న భావనే ఇష్టపడుతుంది, మనీ లేని భావని ఇష్టపడుతుంది. సుందరి ఎవరిని ఇష్టపడుతుంది? మనీ ఉన్న భావనే ఇష్టపడుతుంది. సుందరీమణి భావలింగ శతకం. నెక్స్ట్ త్రిపురనేని రామస్వామి చౌదరి. ఈయన రాసినటువంటి శతకం ఏంటంటే కుప్పుస్వామి శతకం. కుప్పుస్వామి, రామస్వామి, కుప్పుస్వామి ఈజీగానే గుర్తుంటుంది. రామస్వామి, కుప్పుస్వామి. ఈ త్రిపురనేని రామస్వామి చౌదరి గారి ఇతర రచనలు ఏంటంటే కూని, సూత పురాణం, రాణా ప్రతాప్. కోడ్ చూసుకోండి. కూని సూత్తా ఊరుకుంటావేంట్రా, కూని సూత్తా ఊరుకుంటావేరా, తెప్పరా మీసం, ప్రతాపం చూయించరా వాళ్ళ మీద. ఎవరైనా కూని చేస్తున్నారు అనుకోండి, పక్కన ఉన్న వాళ్ళు ఏమంటారు? కూని సూత్తా ఊరుకుంటావేరా, చూస్తా అంటే చూ చూస్తూ అనే దాన్ని వ్యవహారిక భాషలో మనం సూత్తా అంటాం. కూని సూత్తా ఊరుకుంటావేరా, తిప్పరా మీసం, ప్రతాపం చూయించరా, నీ ప్రతాపం చూయించరా. కోని అంటే కోని, సూత్త సూత పురాణం, ఊరుకుంటామేంటి, తిప్పర. తిప్పర అంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఈ రచనలో రాసింది త్రిప్పర అంటే త్రిపుర, త్రిపురనేని రామస్వామి చౌదరి. ప్రతాపం చూయించు, రాణా ప్రతాప్. నెక్స్ట్ షేక్ మహమ్మద్ హుస్సేన్, హరిహరనాథ శతకం. షేక్ మహమ్మద్ హుస్సేన్ గారు హరిహరనాథ శతకం. ఇక్కడ చూడండి, షేక్ మహమ్మద్ రెండు కలిపి చూపించాడు, రెండు ఇంటి పేర్లను కలిపి కలిపి చూపించారు కదా, షేక్ మహమ్మద్ హుస్సేన్. అదేవిధంగా ఇక్కడ ఈయన కూడా హరిహరులను కలిపి చూపించాడు. హరిహరులు, హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు. ఈ శివ వైష్ణవుల్ని కలిపాడు. షేక్ మహమ్మదులను కలిపినట్టుగానే విష్ణు శివుల్ని కూడా కలిపాడు. అలా గుర్తుంచుకో, షేక్ మహమ్మద్ హరిహరనాథ శతకం. నెక్స్ట్ గాడేపల్లి సీతారామమూర్తి గారు, ఈయన సుందరోత్పల రామాయణం రాశాడు, వెంకటాద్రీశ్వర శతకం రాశాడు, అశ్వత్థామ. అశ్వత్థామ. వీటిని ఎలా గుర్తుంచుకోవాలంటే చూడండి, సీతారాములను సీతారాములను సుందరంగా అలంకరించి అద్రిపైకి అద్రిపైకి అశ్వంపై ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారు సీతారాముల్ని. సీతారాములు అంటే గాడేపల్లి సీతారామమూర్తి సుందరంగా అలంకరించి సుందరోత్పల రామాయణం, అద్రిపైకి వెంకటాద్రీశ్వర శతకం ఎలా తీసుకెళ్తున్నారు? అశ్వంపై ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారు, అశ్వత్థామ. ఈ మూడు రచనలు గాడేపల్లి సీతారామమూర్తి గారి రచనలు. సుందర సీతారాముల్ని సుందరంగా సుందరోత్పల రామాయణం అలంకరించి అద్రిపైకి వెంకటాద్రీశ్వర శతకం, గాడేపల్లి సీతారామమూర్తి గారి శతకం వెంకటాద్రీశ్వర శతకం ఎలా తీసుకెళ్తున్నారు? అశ్వంపై ఊరేగిస్తూ తీసుకెళ్తున్నారు, అశ్వత్థామ. నెక్స్ట్ తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు. ఈయన రచనలు వెంకటేశ శతకం, వెంకటేశ్వర వచనములు. నెక్స్ట్ సుదర్శన రగడ. సుదర్శన రగడ చూడండి ఎలా గుర్తుపెట్టుకుంటారంటే, తిరుమలకి మనం ఎందుకు వెళ్తాం? వెంకటేశ్వర దర్శనానికే కదా. తిరుమలకి ఎందుకు వెళ్తాం? వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తాం. వెంకటేశ్వర తిరుమల అనగానే వెంకటేశ్వర స్వామి గుర్తు రావాలి. వెంకటేశ్వర శతకం, ఈయన వెంకటేశ్వర వచనంలో దర్శనం అంటే సుదర్శన రగడ. ఒక్కసారి శతకాలను చూసుకోండి. భాస్కరుడు ఉదయించే దిక్కు మారదు, టి కాలతంది, వీరబ్రహ్మేంద్ర స్వామి వీరకాళికాంబ శతకం. రత్నం ఖరీదు ఎంతంటే లక్ష. నెక్స్ట్ సుందరి భావం ఉన్న సారీ సుందరి మణి ఉన్న భావనే ఇష్టపడుతుంది. త్రిపురనేని రామస్వామి చౌదరి, రామస్వామి కుప్పుస్వామి. షేక్ మహమ్మద్, ఈయన రెండింటి పేర్లను ఎలా కలిపాడో హరిహరులను కూడా కలిపాడు. గడేపల్లి సీతారామమూర్తి, సీతారాముల్ని సుందరంగా అలంకరించి అంద్రిపైకి అశ్వంపై వెంకటాద్రీశ్వర శతకం. తాళ్ళపాక పెద తిరుమలాచార్యులు, తిరుమల పైన తిరుమలకి మనం ఎంతకు వెళ్తామంటే ఎందుకు వెళ్తామంటే వెంకటేశ్వరి దర్శనానికి వెళ్తాం. వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నెక్స్ట్ పార్ట్ మీకు మరికొన్ని రోజుల్లోనే వన్ ఆర్ టూ డేస్లోనే మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఇదే విధంగా మొత్తం ఒకటి నుంచి పది తరగతుల వరకు కవి పరిచయాలు మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో కోడింగ్ రూపంలో ఉన్నాయి. తెలుగు మెథడాలజీకి సంబంధించి సమగ్రంగా ఇంతే సింపుల్ కోడింగ్ రూపంలో Ramraj Library యాప్లో అందుబాటులో ఉన్నవి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, కావాల్సిన వారు తీసుకోవచ్చు. జై హింద్.